హాయ్. ఈ మధ్యకాలంలో ఒక చర్చకు దారితీసిన విషయం ఏంటి అంటే భాషా మాధ్యమం, అంటే తెలుగు మీడియం చదువుకోవాలన్నా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలన్నా ప్రాథమిక విద్య. సో గొప్ప స్థాయికి ఎదిగిన వాళ్ళందరూ కూడా సభలలో చెప్పేది ఏంటి అంటే తెలుగు భాషని మొదటి నుంచి తెలుగే పెట్ట, సో ఇంగ్లీష్ భాషని మీరు ప్రాథమిక విద్యలో పెట్టొద్దు అని చెప్తా ఉన్నారు. మరి ప్రాథమిక విద్యలో పెట్టని విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం ద్వారా వచ్చే ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ వీడు అభివృద్ధి చెందుతున్నారా? ఇలాంటి కోర్సులకు వచ్చినప్పుడు డిటెన్షన్ ఎక్కువ అవుతూ ఉంది, ఫెయిల్యూర్స్ ఎక్కువ అవుతూ ఉన్నాయి, వాళ్ళకి భాష అర్థం కావడం కూడా కష్టమవుతూ ఉంది. ఎందుచేత అంటే వీళ్ళు తెలుగు భాష ప్రాథమిక విద్యగా పెట్టినప్పుడు డెఫినెట్గా దానిలోనే కమాండ్ ఉంటుంది తప్పితే ఇంగ్లీష్ మీద ఫోకస్ తగ్గిపోతూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ వ్యవస్థలు అలాగే తయారైనాయి. అలాగే ప్రైవేట్ వ్యవస్థల్లో మొత్తం ఇంగ్లీష్ మీడియం ఆక్యుపై చేసింది, ఎవరు తెలుగు మీడియం ఆఫర్ చేయట్లేదు. ప్రభుత్వ వ్యవస్థలో ఉన్న స్కూల్స్లో ఒకవేళ తెలుగు మీడియాన్ని పెడితే వీళ్ళు ప్రైవేట్ వాళ్ళతో కాంపిటేటివ్గా లేరు. అలాగే ఇంజనీరింగ్ మెడిసిన్కి వచ్చిన తర్వాత వీళ్ళు పడే కష్టాల గురించి ఎవరు చెప్పలేరు. ప్రైవేట్లో చదువుతున్నటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళకే ఇక్కడ ఇంజనీరింగ్ మెడిసిన్కి వచ్చిన తర్వాత సిగిలిగిల కొట్టుకుంటా ఉన్నారు అర్థం కాకుండా, వాళ్ళకే ఫెయిల్యూర్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పేరుకే ఇంగ్లీష్ మీడియం తప్పితే వాళ్ళకి ఇంగ్లీష్ ఏమొచ్చు అనేది కూడా దేవునికే తెలియాలి. అలాగే నేతి బీరకాయలో నేతి ఎంత ఉంటుందో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇంగ్లీష్ కూడా అంతే ఉంది. సో దానివల్లనే ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మీరు ఇంగ్లీష్ మీడియం ప్రాథమిక విద్య వద్దు, తెలుగు మీడియం పెట్టుకోండి, మాతృభాష పెట్టుకోండి, వీళ్ళు గొప్ప పండితులు అవుతారని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం? అని అలాగే కొంతమంది ఏమని చెప్తా ఉన్నారంటే మీరు డాలర్ల మీద ఆశతోటి అమెరికాకు పంపిస్తూ ఉన్నారు పిల్లలు, వాళ్ళు ఒత్తిడికి గురవుతూ ఉన్నారు, సో మీరు అట్లా పంపకండి అని సజెషన్స్ ఇస్తూ ఉన్నారు. సరే, అన్ని బాగానే ఉన్నాయి, కానీ ఇక్కడున్న మన దేశంలో ఉన్న పరిస్థితులకి ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలుగుతున్నారు? అది ప్రైవేట్ రంగంలో కావచ్చు, ప్రభుత్వ రంగంలో కావచ్చు. మరి అమెరికాకు పంపకపోతే ఇక్కడ ఎన్ని సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు పెడతారు? ఎన్ని లక్షల మంది పోతే మనకి ఇక్కడ భారం తగ్గుతూ ఉంది, ఎన్ని లక్షల మంది అక్కడ పోయి సంపాదించుకొస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతూ ఉంది. సో ప్రభుత్వాలు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాయి. తల్లిదండ్రులది ఒక తప్పు అనుకునే బదులు ప్రభుత్వాలు కూడా మరి తప్పే చేస్తాం. ప్రభుత్వాలు ఇక్కడ అవకాశాలు ఇచ్చినప్పుడు ఏ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని బయటకు పంపించుకోవడానికి ఇష్టపడరు. కానీ ఈరోజు పరిస్థితి ఎలా తయారైందంటే ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పన కల్పించడానికి చేతులు ఎత్తేస్తున్నాయి, ఎలక్షన్లో ఒక ప్రచారంలాగా చేస్తున్నాయి తప్పితే ఎక్కడ కూడా వాళ్ళకు ఉపాధి సవ్యంగా ఇవ్వాలన్న ప్రయత్నాలు లేవు, వాళ్ళు పొందుతున్నది లేదు. గవర్నమెంట్ జాబ్స్ ఆ సున్నా చేసుకుంటూ పోతూ ఉన్నారు. సో ఓవరాల్గా చేసినప్పుడు భాషాభిమానం ఉండడం తప్పు లేదు, అలాగే వచ్చేసి ఇంగ్లీష్ మాధ్యాన్ని వ్యతిరేకించడం తప్పు లేదు. ఎందుకంటే పూర్తి ఇంగ్లీష్లో వెళ్ళినప్పుడు మనం ఎక్కడున్నాం అనేది తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మనం కంపారిజన్ తీసుకుంటాం, ఈ గొప్ప గొప్ప వాళ్ళని చెప్పబడే వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు అంటే స్పెయిన్లో ఎలా ఉంది, రష్యాలో ఉంది, జపాన్లో ఎలా ఉంది, నెక్స్ట్ ఇటలీలో ఎలా ఉంది, వాళ్ళంతా భాషాభిమానులే కదా అని. కానీ దేశం దేశం దానికి లొంగిపోయి ఉంటే డెఫినెట్గా ఆ దేశం బాగుపడుతుంది, అలాగే ఆ భాష కూడా బాగుపడుతుంది. కానీ మన దేశంలో అలా లేదే. భాషాభిమానం, రకరకాల భాషలు మన దేశంలో ఉన్నాయి. ఇదంతా కూడా అనేక రకాల భాషల సమూహం. సో డెఫినెట్గా ఎవరికి వాళ్ళు మాట్లాడుకునే బదులు నేషనల్ లాంగ్వేజ్ లాగా మరి ఒకటి పెట్టుకోగలుగుతామా? లేదు కదా. రష్యాకి వెళ్తే రష్యన్ లాంగ్వేజ్, అక్కడ కూడా తెగలు వాడే భాషలో తేడాలు ఉండొచ్చు, కానీ ఓవరాల్గా రష్యన్ భాషనే ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే చైనా వాళ్ళు చైనాకి ఇంపార్టెన్స్ ఇస్తారు, స్పెయిన్ వాళ్ళు స్పానిష్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. మన దేశంలో అట్లా ప్రత్యేకంగా ఏది లేదే. ఒకవేళ హిందీ నేషనల్ భాష అంటే వ్యతిరేకించే రాష్ట్రాలు కూడా ఉన్నాయి. సో డెఫినెట్గా ఎవరికి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి భాషాభిమానంతో పాటుగా ఆ, ఇంగ్లీష్ భాష కూడా కంపల్సరీగా ఉండి తీరాల్సిందే, దానిలో నిష్ణాతులు అయి ఉండాల్సిందే. దేనికోసం అంటే ఖచ్చితంగా ఉన్నత విద్య కోసం. అలాగే ఇతర దేశాలకు పోవడంలో తప్పు లేదు, కానీ పోయిన వాళ్ళు దేశానికి వచ్చి అభివృద్ధి చెందించుకోవాలి. లేదు ప్రభుత్వాలు ఇక్కడ అవకాశాలను పెంచి ఇక్కడ ఉపాధిని పెంచితే డెఫినెట్గా ఎవరు బయటికి పోవడానికి ఇష్టపడరు. ఇది అందరూ అర్థం చేసుకొని మాట్లాడాలి తప్పితే ప్రచారార్భాటాల కోసం చేసుకుంటే మాత్రం పెద్ద ఉపయోగం లేదు. Thank you very much.